పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన ఆరవ రోజు. పునీత ఆంథోని వారా మా కొరకు ప్రార్థించండి. ఆంథోని వారి అద్భుతాన్ని ధ్యానిద్దాం. చిన్న థామస్ పునరుత్థానం. ఒకరోజు ఒక తల్లి తన చిన్న కుమారుడు థామసినో ఆడుకుంటూ ఉండగా ఒంటరిగా వదిలి ఇంటి నుండి వెళ్ళింది. ఆమె తిరిగి వచ్చినప్పుడు ఆ బిడ్డ నీటిలో నీటితో నిండిన తొట్టిలో మునిగిపోయి ఉండటాన్ని ఆమె చూసింది. నిరాశతో తల్లి వెంటనే సోదరుడు అంతోనీని పిలిపించి తన బిడ్డ తిరిగి బతికితే అతని బరువుకు సమానమైన రొట్టెను అందిస్తానని హామీ ఇచ్చింది. సాధువు బాలుడిని పునరుత్థానం చేశాడు మరియు తల్లి తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంది. పిల్లల స్వస్థత కోసం వారి బరువు రొట్టె అర్పించే సంప్రదాయం నేటికీ కొనసాగుతోంది. అద్భుతాల అంతోనివారా మా కొరకు ప్రార్థించండి. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన ఆరవ రోజు. ప్రారంభ ప్రార్థన. ఓ అద్భుత శక్తిగల పునీత అంతోనివారా, మహిమాన్వితమైన మీ అద్భుతాల కీర్తి కారణంగా మరియు మీ చేతుల్లో విశ్రాంతి తీసుకోవటానికి వేంచేసిన దివ్య బాలయేసుని దయ ద్వారా నా హృదయ లోతుల్లో నుండి వేడుకునే విన్నపాలను ఆయన అనుగ్రహం ద్వారా మాకు దయచేయండి. మన ఉద్దేశాన్ని తెలియజేద్దాం. మా హృదయాలలో ఉన్న అభ్యర్థనలను ఆలకించండి. పునీత అంతోనివారా, యేసునాథుని దివ్య వాగ్దత్తముకు మేము పాత్రులం అగునట్లు ప్రార్థించండి. దుర్భాగ్య పాపుల పట్ల చాలా కరుణ చూపిన మీరు మిమ్మల్ని ప్రార్థించే వారి అనర్హతను పరిగణించక నేను ఇప్పుడు పట్టుదలగా వేడుకునే ప్రత్యేక అభ్యర్థనను మంజూరు చేయటం ద్వారా అది దేవుని మహిమపరిచేదిగా పరిగణించండి. ఆమెన్. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన ఆరవ రోజు.
ప్రార్థించుదాం. ఓ మహిమాన్వితమైన పునీత ఆంథోని వారా, దేవుడు తన వాక్యాన్ని బోధించటానికి మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీరు వారి నుండి భాషల వరాన్ని మరియు అత్యంత అసాధారణమైన అద్భుతాలు చేసే శక్తిని పొందారు. ఓ పునీత ఆంథోని వారా, నేను మీతో పాటు శాశ్వతంగా ఆయనను ప్రేమించేలా అన్ని విషయాలలో దేవుని చిత్తాన్ని నెరవేర్చమని ప్రార్థించండి. ఓ దయగల పునీత ఆంథోని వారా, నేను కోరుకునే కృపను ఈ నవదిన ప్రార్థనలో నేను కోరుకునే అనుగ్రహాన్ని నాకు ప్రసాదించమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మన ఉద్దేశాన్ని తెలియజేద్దాం. ముగింపు ప్రార్థన. దయామయుడైన పునీత ఆంథోని వారా, నేను నా ఆశలను మీపై ఉంచి ప్రార్థిస్తున్నాను. నా హృదయానికి శాంతిని, నా విశ్వాసానికి బలాన్ని, దేవుని ప్రేమతో నా జీవితాన్ని నింపుటకు మీరు దేవుని వేడుకొనండి. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల్లో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు చేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. పునీత ఆంథోని వారా, మా కొరకు ప్రార్థించండి.